భరత ఖండం అంటేనే విశ్వాసాలకు నిలయం. దేవుళ్ళు దేవతలకు అంకితం చేయబడిన ఎన్నో ఉన్నాయి. అందులో ప్రధానంగా సముద్రం, నదులు, పర్వతాలు, అగ్ని, నీరు, చెట్లు, జంతువులు, పక్షులు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో. ప్రతిదీ దేవీ దేవతల రూపంలోనే కొలుస్తారు. ఎందుకంటే ఓ నమ్మకం, ఓ విశ్వాసం. ఇలా ఏర్పడిన స్వయంభూగా వెలసిన ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. వాటి చరిత్ర తరతరాలకు ఓ దిక్సూచి లాంటిదేననేది సత్యం. ఇలాంటి కోవలో ఏర్పడిన ఆలయాల్లో ప్రత్యేకమైందిగా చెప్పుకునేది ఒకటి, అదే అత్తా కోడలు ఆలయం. వినడానికి సరికొత్తగా ఉన్నా ఇది నిజం. మామూలుగా అత్తా కోడలు అంటే రకరకాలుగా కథలు చెప్పుకుంటుంటారు. కానీ ఇక్కడ అత్తా కోడలు ఆలయం అంటే మాత్రం ఓ విభిన్నం, ఓ చరిత్ర కూడా. ఆసక్తికరంగా మారిన అత్తా కోడలి ఆలయం రెండు దేవాలయాల సమూహానికి ఓ చరిత్ర. భారతదేశంలో భక్తుల మనసు దోచే దేవాలయాలు. అత్తా కోడలు ఆలయం అంటే అందరిలో ఆసక్తి. భారతదేశంలో ఎన్నో దేవాలయాలు, వాటి చరిత్ర చదువుతూనే ఉంటాం, చూస్తూనే ఉంటాం. ఇలా ఆలయాల చరిత్ర తిరగేసినప్పుడు అత్యంత ఆసక్తికరమైన విషయాలు ఎన్నో తెలుస్తూ ఉంటాయి. వాటిని తెలుసుకోవాలి అన్న తపన కూడా పెరుగుతుంది. అలాంటి చరిత్ర కలిగిన ఆలయమే అత్తా కోడలి ఆలయం. చూశారుగా, ఈ ఆలయ ఆకృతి నుంచి మొదలుకొని అందులో ఉన్న ఆకృతులను, నిర్మాణ శైలిని చూస్తే కళ్ళు చెదిరిపోవాల్సిందే. ఎంతో అందంగా, ఎంతో పనితీరు కల్పించే ఆలయాల్లో ఇదొకటి కూడా. ఆలయ నిర్మాణ శైలిని నిశితంగా పరిశీలిస్తే ఎంతో ఆసక్తి కలుగుతుంది. ఆ నిర్మాణాలు కళ్ళు చెదిరిపోయేలా ఉంటాయి కూడా. ఇక అసలు విషయానికి వస్తే ఇంత అద్భుతమైన ఆలయమే అత్తాకోడలు ఆలయమని పేరుంది. ఇది ఎక్కడుందో తెలుసా? రాజస్థాన్లోని ఉదయ్పూర్ గ్వాలియర్ నగరం నుంచి దాదాపు 23 కిలోమీటర్ల దూరంలోని నాగ్ఢా గ్రామానికి వెళ్తే కనిపిస్తాయి. ఇంత చిన్న గ్రామం అనుకోకండి. ఇప్పుడు ఆ గ్రామం అత్తాకోడలి ఆలయంతో ప్రపంచ ఖ్యాతిగాంచిన ఎన్నో ఆలయాల సరసన చేరింది.
దీన్నే రాజస్థాన్ వాసులు సాస్ బాహు ఆలయం అంటారు. అంటే అత్తాకోడలు ఆలయం అన్నమాట. మరి ఈ పేరు ఎందుకొచ్చింది అనుకుంటున్నారా? విషయంలోకి వెళ్తే కచ్వాహా రాజవంశానికి చెందిన ఒక రాజు మహిపాలుడు క్రీస్తు శకం 10 లేదా 11వ శతాబ్దంలో వీటిని నిర్మించాడు. మహిపాల రాణి విష్ణువంటే ఎంతో భక్తి. ఆ భక్తి ఎంతగా ఉందంటే విష్ణువుకి ఓ ఆలయం నిర్మించే స్థాయిలో ఉంది. ఇది గమనించిన రాజు తన ప్రియమైన జీవిత భాగస్వామి కోసం ఒక ఆలయాన్ని నిర్మించాలని తలచిన మరుక్షణమే ఆమె ఇష్టదైవమైన విష్ణువు ఆలయాన్ని నిర్మించాడు. విష్ణువు ఆలయం మొదట నిర్మించబడినందున దీనికి సహస్రబాహు అనే ఆలయమని పేరు పెట్టారు. అంటే 1000 చేతులు కలిగినది అని. ఇది విష్ణువుకు పర్యాయపదం. ఇలా ఆలయాన్ని తన సతీమణి కోసం నిర్మించడంతో ఆమె తన ఇష్టదైవమైన విష్ణువుకి నిత్య పూజలు చేసుకునేది. ఆ తర్వాత కాలంలో వీరి పుత్రరత్నం యువరాజుకి వివాహం జరిగింది. అసలు కథ ఇక్కడే మొదలైంది. యువరాజు భార్యమణికి ఆ పరమేశ్వరుడంటే ఎంతో ప్రీతి. నిత్యం శివారాధనలోనే ఉండేది. అత్త విష్ణువుని, కోడలు శివారాధన చేస్తూ ఉండడంతో యువరాజు మదిలో వచ్చి ఆలోచనలోంచి పుట్టిందే మరో ఆలయం. ఇలా శివాలయం కూడా నిర్మాణం జరగడంతో ఇక్కడ ఆలయాలు ప్రసిద్ధి చెందాయి. ఇలా పక్కపక్కనే ఉన్న ఆలయాలు సహస్రబాహు ఆలయాలు కాస్త సాస్బాహు ఆలయాలుగా పిలువబడుతూ నేడు పర్యాటక ప్రాంతంగా కూడా ఎంతో అభివృద్ధి చెందింది. ఆలయ ప్రవేశ ద్వారం వద్ద సరస్వతి, బ్రహ్మ మరియు విష్ణువు విగ్రహాలను ఉంచారు. ఆలయ గోడలు అద్భుతమైన శిల్పాలను కలిగుంటాయి. మొత్తం మీద అత్తా కోడలి ఆలయాలు నిర్మించిన తీరు మాత్రం వాస్తు శిల్పంలా ఎంతో ప్రశంసనీయంగా ఉన్నాయి. ఆ కాలంలో జరిగిన అనేక దండయాత్రలు మరియు కాల ప్రభావం కారణంగా వారసత్వ ప్రదేశంలోని కొన్ని భాగాలు శిథిలావస్థలో చేరిన ఆ తర్వాత వాటిని తీర్చిదిద్దడంతో అందుబాటులో ఉన్నాయి. ఇలా రాజులు తమ భార్యలు ఇష్టపడే దైవాలను ఆరాధించేందుకు నిర్మాణం చేసిన ఈ విష్ణు శివ ఆలయాలు అత్తాకోడలు మైత్రికి నిదర్శనంగా విలసిల్లుతున్నాయి.